Welcome to Sneha Jyothsna videos.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఖతార్లో తెలంగాణ ప్రజాసమితి వారు కార్తీక వనభోజనాల కార్యక్రమాన్ని నిర్వహించారు ఆల్ దుసరా పార్క్లో. ఇది ప్రైవేట్ జూ పార్క్ అండి, చాలా బాగుంది. ఫ్రీ ఎంట్రీ తోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు మన వీడియోలో ఆ కార్యక్రమం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. Al Dosari park zoo park, ఇది ప్రైవేట్ పార్క్ అండి. ఖతార్లో చూడవలసిన ప్లేస్లో ఇది కూడా ఒకటి. కంపల్సరీ విజిట్ చేయండి, వీకెండ్లో చాలా బాగుంటుంది. అలాగే మన ఈవెంట్స్ ఏమైనా కూడా అక్కడ కండక్ట్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఆల్ దుసరి పార్క్కి వెళ్తున్నాము. ఇది జూ పార్క్ అండి. ఫస్ట్ మనం ఎంటర్ అవుతున్నాము. ఎంట్రీ ఫీజు 10 రియాల్ అండి. పార్క్ చాలా పెద్దది. ఇవన్నీ సిత్రా ట్రీస్, అంటే రేగుపళ్ళు చెట్లు. ఖతార్ నేషనల్ ట్రీ అండి సిత్రా ట్రీ అంటే. మనం ఆల్ దుసరి పార్క్ జూ పార్క్లోకి ఎంటర్ అయ్యామండి. ఇక్కడ మనకి పార్కింగ్ ఏరియా కూడా ఉంది. ఆల్ దుసరి జూ పార్క్ చాలా పెద్దదండి. మీకు సెకండ్ పార్ట్లో మీకు ఆల్ దుసరి జూ పార్క్లో ఏమేమి యానిమల్స్ ఉన్నాయో చూపిస్తాను. ప్రస్తుతం మన ఈవెంట్కి వెళ్దాము. TPS team members అందరూ కూడా ఇక్కడ రంగోలీ చాలా బాగా వేశారండి. నేను రాధిక గారు ఫోటో తీయించుకున్నామండి. అలాగే ఇక్కడ ఫోటో తీయించుకుంటానికి చాలా అందంగా డెకరేషన్ చేసిన ఒక ఫోటో బూత్ కూడా ఉందండి. ఇక్కడ అందరూ ఫోటోలు తీయించుకున్నారు. నేను కూడా ఫోటో తీయించుకున్నానండి.
మళ్ళీ తర్వాత నేను వస్తా నేను వస్తా అంటే మళ్ళీ.
పిల్లలందరికీ ఏజ్ వైజ్గా డివైడ్ చేసి లెమన్ అండ్ స్పూన్ గేమ్ ఆడించారండి. అలాగే లేడీస్ కూడా lemon and spoon, musical chair games ఆడించారు.
పడొద్దు, ఓకేనా?
అలాగే జెంట్స్ చేత కూడా లెమన్ అండ్ స్పూన్, మ్యూజికల్ చైర్స్ ఇలాగా గేమ్స్ ఆడించారు.
సేమ్ ప్లేస్, సేమ్ ప్లేస్కి రావాలి. మీరు వెళ్ళండి అక్కడ, నిల్చోండి, అక్కడ నిల్చోండి. ఒక్కసారి ఒక్కసారి నిల్చోండి అక్కడ.
మేమందరం కలిపి హౌసీ కూడా ఆడామండి. చాలా బాగుంది ఈవెంట్. అందరూ కూడా ఫుల్ ఎంజాయ్ చేశారు.
పిల్లల అందరూ అక్కడ
Thanks for conducting this event, TPS team.
అక్కడ వెళ్ళండి. పిల్లల పేరు నిల్చోండి.
Thank you very much.
అందరు పిల్లలు గేమ్ స్టార్ట్ కాగానే కొంచెం క్లాప్స్ కొట్టండి, అందరు ఎంకరేజ్ చేయండి ప్లీజ్, ఓకేనా?
Ready, 1, 2 and go 3.
కమాన్ కమాన్, స్లోగా స్లోగా వెళ్ళండి, తొందర ఏం లేదు, స్లోగా వెళ్ళండి, స్లోగా వెళ్ళండి. లెమన్ కింద పడద్దు, that is main important. Lemon కింద అయితే ఆటో. Wow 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 wow. అందరు కొంచెం ప్లీజ్, అందరు. Subrahmanyam, more time.
And pick up the bottle and place over here wherever you want, okay? It should match. If it is matching, you'll get the prize, okay? No, no, only one color. So అందరు వచ్చి ఒక బాటిల్ తీసుకొని ఎక్కడైనా పెట్టండి, ఓకే? మ్యాచ్ అయితే మీకు ప్రైజ్ ఉంది, ఓకే?
నిల్చోవాలండి ఇక్కడ, గౌరీ అక్కడ నిల్చోవాలి.
ఒక్కొక్కరు ఒక్కొక్క బాటిల్ పెట్టాలి. I think you know this game, right?
Okay Gauri,
చాలాసార్లు చూసారు కదా, you know, everyone knows, right? Okay, come on, ready, start. అవును, ఫస్ట్ పెట్టండి.
ఓకే, మళ్ళీ మీరు ఈ లైన్ నుంచి టచ్ చేసి మళ్ళీ బ్యాక్ ఇక్కడ రావాలి, ఓకేనా?
ఒకవేళ మ్యాచ్ కాలేదనుకో, keep it back, okay? If at all it is matching, keep it in the same place, okay?
Harika,
Got it, right, everyone? Children, now ready, steady, 1, 2, 3, go.
okay, ready?
No, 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 only.
Harika, Harika, confusion
Okay, ready, steady. ఇప్పుడు లేడీస్కి ready, steady, 1, 1, 3.
ready? Okay.
అంతే
Okay, repeat, repeat.
Come back, come back, come back, come back, come back.
Sorry, sorry, sorry.
అంటే నేను మర్చిపోయాను అప్పటి నుంచి 1 2 3 అని.
Okay.
Okay, ready.
Already winner.
కార్తీక మాసం వనభోజనాలకి thank you so much మీ అందరికీ. TPS Telangana Praja Samithi cultural head Radhika, నేను మీ అందరికీ ఫ్రెండ్ని. So thank you so much మీరు అందరు ఇక్కడికి వచ్చినందుకు. Each and every one really happy మీ అందరినీ చూసి ఇలా. అండ్ చిన్న పిల్లల్ని, పెద్దది, ఇంకా గేమ్స్ ఇంకా చాలా ఉన్నాయి. సో జస్ట్ స్టార్ట్ చేసినాం ఇప్పుడే. ఇంకా కంటిన్యూ గేమ్స్, ఇంకా కల్చరల్ కొన్ని రెండు మూడు మనకి స్టేజ్ పర్ఫార్మెన్స్ ఆల్సో ఉన్నాయి. ఒక్కసారి రండి. Thank you all. Start, Shruti, please.
A very truly welcome to all of you. ఎట్లుండాలి తెలంగాణ అంటే? సౌండ్ లేదు అసలు ఇక్కడ. ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దామా అద్దా? లేట్ అయింది కదా ఆల్రెడీ. సో ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం. Kids, are you ready? Yes. So what you are waiting for? దేనికోసం వెయిట్ చేస్తున్నారు? Dance, right? So shall we start the program now? Boys, girls, all come here to the stage.
గంటల నుంచి 12 గంటల వరకు, ఇప్పటి వరకు వాళ్ళు కటింగ్ చేసుడు అది ఇది అందరూ చాలా ఇది చేశారు. Thank you వాళ్ళందరికీ. అలాగే.
Telangana Praja Samithi వారు తెలంగాణ సాంప్రదాయ వంటలతోటి విందు భోజనం ఏర్పాటు చేశారండి. లంచ్ ఏర్పాటు చేశారు. చాలా బాగుందండి. పులిహోర, బగారా రైస్, గుత్తొంకాయ, దాల్ కర్రీ, స్వీట్, పెరుగు, చాలా బాగుందండి ఫుడ్.
ఇంకొకరికైనా రెడీ? ఓకే.
97.
57.
గేమ్స్ కండక్ట్ చేయటమే కాకుండా వాళ్ళందరికీ కూడా ప్రైజెస్ ఇచ్చారండి.
అండ్ మోక్షానంద్. నెక్స్ట్. అందరు అంకుల్కి ఇచ్చేయరు.